జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu. ఈరోజు చాలామందికి ఉపయోగపడేటటువంటి విషయాన్ని చెప్దామనేసి ఈ వీడియో చిత్రీకరిస్తున్నాను. ఎన్నో కామెంట్లలో అదేవిధంగా మన ఆలయానికి ఎంతో మంది వచ్చి నన్ను అడిగే విషయం ఏంటి అంటే, ప్రతి ఒక్కరూ కూడా చాలామంది కోర్టు కేసుల్లో ఇరుక్కుని ఇబ్బంది పడుతున్నారు. ఒకటి, చెయ్యని తప్పుకి కేసులు పడడం, దాని గురించి అస్తమాటు ఈ యొక్క న్యాయస్థానానికి వెళ్ళడం. ఒకటి, వివాహానికి సంబంధించి ఇద్దరి మధ్యన అవగాహన లేక విడిపోవడం, ఆ కేసులు కూడా పరిపూర్ణంగా పూర్తవ్వకుండా ఉండడం. అంతేకాకుండా భూ వివాదాలు తొలగిపోవడం, అంటే భూమి యొక్క ఆస్తుల గురించో లేదంటే భూమి యొక్క అమ్మకాల గురించో కేసులు అవ్వడం, ఆ కేసులు రిజిస్ట్రేషన్ల నిమిత్తం ఏదో ఒక విషయంలో కేసులు అవ్వడం, ఆ కేసులన్నీ పూర్తవ్వకుండా వాయిదాలు పడడం, ఇటువంటివి నాకు ఎంతో మంది వచ్చి చెప్పడం జరుగుతున్నది. అయితే నేను కొంతమంది పెద్దల్ని అడగడం జరిగింది. అదేవిధంగా పూర్వం నుంచి కూడా మనకి చెప్తూ వస్తున్న విషయమే తెలియని వారి కోసం మాత్రమే నేను చెప్తున్నాను, కొత్తగా చెప్పడం లేదు. ఇది నేనైతే కొత్తగా చెప్పింది కాదు, పెద్దల నుంచి వచ్చింది. మీరందరూ చేయవలసిన పని ఏంటి అంటే గనక, ఎటువంటి ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో మీరందరూ కూడా చేయవలసిన పని ఏంటి అంటే, ఒక ఉదాహరణ చెప్పి విషయం చెప్తాను. ఉద్యోగం కోసం శ్రీరామ పట్టాభిషేక సర్గ చదవాలి రామాయణంలో అని చెప్తే, ఆ యొక్క పరిహారం పాటించి ఎంతోమంది ఉద్యోగాలు ఏ విధంగా సాధించారు అంటే ఆ సర్గ ఎంత శక్తివంతమైందో మీకే అర్థమవుతున్నది కదా. అదేవిధంగా మన రామాయణంలో ఒక్కొక్క కష్టానికి ఒక్కొక్క సర్గలు ఉన్నాయి. ఆ విధంగా చూసుకున్నట్లయితే గనక ఇప్పుడు ఈ న్యాయస్థానానికి సంబంధించిన ఏదైతే లావాదేవీలన్నీ కూడా సక్రమంగా పరిపూర్ణంగా జరగాలి. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ వైపు ధర్మం ఉన్నప్పుడు మాత్రమే, మన వైపు ధర్మం ఉండి మనం కోర్టు కేసుల్లో ఇరుక్కుని ఇబ్బందులు పడుతూ మన ఆస్తులు మనకి రాక, లేదా ఇంకా కొన్ని కొన్ని నేను చెప్పలేను, అలాంటి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు వీళ్ళందరూ చేయవలసిన పని ఏంటి అంటే, రామాయణంలో యుద్ధకాండలో యాభైవ సర్గ, అరవై ఐదు శ్లోకాలు ఉంటాయి దీంట్లో. రామాయణంలో యుద్ధకాండలో యాభైవ సర్గ, దీన్ని ఇంచుమించుగా నాగపాశ విమోచన సర్గ అని చెప్పేసి అంటారనమాట. అంటే రాముల వారికి అదే విధంగా లక్ష్మణుల వారికి నాగపాశాలతో కొట్టేసినప్పుడు యుద్ధంలో, యుద్ధం జరుగుతున్నప్పుడు యుద్ధకాండలో ఇంద్రియాలన్నింటినీ కూడా నాగపాశాల చేత మూసేసి కప్పిబడి, అంటే విగత జీవుల్లాగా రామలక్ష్మణులు ఇద్దరూ కింద పడిపోయి ఉంటే ఎంతో పెద్ద పెద్ద వారందరూ కూడా, యోధులందరూ కూడా చూసి ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో కన్నీళ్లు పెట్టుకుని ఎంతో బాధపడుతూ ఉన్న సందర్భంలో చాలాసేపు ఇటువంటి పరిస్థితి ఎదుర్కొని జాంబవంతుడు మొదలైన పెద్ద పెద్ద యోధులందరూ కూడా చాలా బాధపడుతున్న పరిస్థితుల్లో ఆ నాగ పాశాల్ని పరిగెత్తించడానికి వచ్చినటువంటి గరుడాళ్వారు బంగారు రెక్కలు అల్లల్లాడుకుంటూ ఇలా వస్తూ ఉంటే ఆయన రెక్కల్లోంచి నాలుగు వేదాల శబ్దము ధ్వని వినబడుతూ ఆయన ఇలా పైనుంచి ఇలా రాముల వారు లక్ష్మణుల వారు కింద ఉండగా వాళ్ళిద్దరి పైనుంచి గరుడాళ్వారు రెక్కలు ఆడించుకుంటూ ఇలా వెళుతూ ఉన్నంత మాత్రం చేత ఆ నాగపాశంతో బంధింపబడినటువంటి రామ లక్ష్మణులు ఇద్దరినీ కూడా వదిలి పరార్ పరిగెత్తేసేయనమాట. అంటే ధర్మం ఎక్కడుంది? ధర్మం ఎవరి వైపు ఉంది? రాముల వారి వైపు ఉంది. అయినా రాముల వారు లక్ష్మణుల వారు కొంచెం కాలం అధర్మం వల్ల ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే అధర్మాన్ని నాశనం చేయడానికి వెళ్ళారు కాబట్టి ఇబ్బందులు తప్పవు, ఇబ్బంది పడ్డారు. ఇబ్బంది పడినంత మాత్రం చేత యుద్ధం అయిపోయింది అని అవతల వాళ్ళు ఏవేవో ఊహించుకున్నారు, శంకలు గుద్దేసుకున్నారు. తర్వాత రాముల వారు లక్ష్మణుల వారు లేచిన తర్వాత ఈ యొక్క వానర యోధులు మన వైపు వారందరూ హాహాకారాలు చేస్తూ ఆనంద కే కేళి చేస్తూ ఉంటే అప్పుడు వాళ్ళ గుండెల్లో రైళ్లు మళ్ళీ పరిగెత్తడం మొదలుపెట్టాయి. అధర్మం అనేది ఏం చేసినా వెళ్ళిపోతుంది. ధర్మం అనేది కొంచెం మనం మనల్ని బాధ పెట్టినా మనల్ని లైఫ్ లాంగ్ కాపాడుతుంది. కాబట్టి మీరు ఇప్పుడు ఉదాహరణకి చూసినట్లయితే కనుక చూడండి, అంటే చాలామంది పుస్తకం కూడా నన్ను అడుగుతున్నారు. ఇది గోరఖ్పూర్ ప్రెస్ వారి పుస్తకం. వాల్మీకి మహర్షి ప్రమాణంగా రచించినటువంటి రామాయణం. ఇది గోరఖ్పూర్ ప్రెస్ వారిది.
ఇందులో యుద్ధకాండలో యాభైవ సర్గ, యాభైవ సర్గ అంటే చూడండి, విభీషణుని చూచి ఇంద్రజిత్తుగా భావించి వానలు వానరులు పారిపోవుట, జాంబవంతుడు వారిని ఆపి ఊరటగల్పుట, రామ లక్ష్మణుల పరిస్థితిని చూసి విభీషణుడు విలపించుట, సుగ్రీవుడిని సుగ్రీవుడు అతనిని ఓదార్చుట, గరుత్మంతుని రాకతో రామలక్ష్మణులకు నాగపాశముల నుండి బంధ విముక్తి కలుగుట. చూసారా, అంటే ఈ యొక్క సర్గలో ఈ అంశాలన్నీ కూడా రచించబడి ఉన్నాయి వాల్మీకి మహర్షి చేత. ఆఖరిది చూసారా, రామలక్ష్మణులకు నాగపాశముల నుండి బంధ విముక్తి కలుగుట. ఇవి మొత్తం ఇక్కడి నుంచి చూసుకుంటే ఒకటో సర్గ, ఇది ఒకటో శ్లోకం, యాభైవ సర్గ ఒకటో శ్లోకం. ఇందులో మనకి అరవై ఐదు శ్లోకాలు ఉన్నాయి. ఇక్కడ అరవై ఐదు శ్లోకాలు ఉన్నాయి. శ్లోకాలు ఇవి సంస్కృత శ్లోకాలు, వాటి అర్థం కూడా చదివితే సంతోషం, మీకు తెలుస్తుంది కదా. ఒకటి రెండు సార్లు చదివితే అర్థం మీకు తెలిసిపోద్ది కాబట్టి ప్రతిసారి చదవక్కర్లేదు, అర్థం కూడా ఇక్కడ ఉంటుంది. మీ అందరికీ ఈ పుస్తకం కొనుక్కోవడానికి ఇబ్బంది అవ్వచ్చు, కొనుక్కుంటాను పుస్తకంతో చదువుతానంటే సంతోషమే. కానీ ఇది ఇది నేను పీడిఎఫ్ కింద తయారు చేసి నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను. ఆ లింక్ చూడండి ఒకసారి, లింక్ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసి ప్రింట్ తీసుకోండి శుభ్రంగా. సరే, ఈ విషయం ఇలాగా ఉంచితే ఈ అరవై ఐదు శ్లోకాలు కూడా ప్రతి నిత్యము ఇరవై ఏడు రోజులు పారాయణ చేయాలి. ఇరవై ఏడు రోజులు ఖచ్చితంగా విఘ్నాలు లేకుండా చెయ్యాలి. నాకు విఘ్నాలు వస్తున్నాయండి అంటే నేను ఏం చేయమంటారు చెప్పండి. నంబర్ వన్, ఎన్నో రకాల కామెంట్లో కామెంట్లో ఎన్నో రకాల క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఆడవారికి నెలసరి ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఓకే, ఐదు రోజులు ఆపేసి మళ్ళీ మొదలు పెట్టండి. మళ్ళీ ఎక్కడ ఆపారో అక్కడి నుంచి కొనసాగించినట్టుగా లెక్క వేసుకోండి. కానీ నన్ను అడిగితే నేను ఒక సలహా ఇస్తాను. అంటే అందరు ఆడవాళ్ళకి ఒకలాగా ఉండదు కదా, కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు నెలకి రెండు సార్లు. కాబట్టి ఒకవేళ అలాంటి ఇబ్బందులు లేవు అనుకోండి, ఎప్పుడైతే మీకు నెలసరి వస్తుందో అప్పుడు అయిపోయిన ఐదో రోజు, ఐదు రోజులు వదిలేయండి, ఆరో రోజే మొదలు పెట్టేయండి. మంచి చెడు తిది అవి కాదు నక్షత్రం, ఆరో రోజు మొదలు పెట్టేస్తే ఇరవై ఏడు రోజులు పూర్తి అయిపోవచ్చు, అంటే మీ వెసులుబాటును బట్టి. లేదు మధ్యలో ఇబ్బంది అవుతున్నది అంటే ఐదు రోజులు ఆపి చదవండి. మగవారైతే ఎట్టి పరిస్థితుల్లో ఈ నియమాన్ని భంగం చేయకుండా ఇరవై ఏడు రోజులు కష్టపడి చదవాల్సిందే. ఈ శ్లోకాలు మీకు చదవడానికి నోరు తిరగకపోతే ముందు ఓ వారం రోజులు బాగా ఒకటికి రెండు సార్లు మామూలుగా చదవండి, దీక్ష ప్రారంభించకండి.
కాబట్టి మీకు ఒక వారం రోజులు ఒక పదిసార్లు చదివారనుకో, నోటికి అల అలవాటు అవుతుంది కదా. అప్పుడు శుభ్రంగా మీరు సంతోషంగా ప్రతిరోజు చదువుకుని వెళ్ళచ్చు. ఈ అరవై ఐదు శ్లోకాలు చదవడానికి ఎంత నెమ్మదిగా చెప్పి చదివినా కూడా నలభై నిమిషాల నుంచి గంట పడుతుంది. అలవాటు అయిపోతే ఇరవై ఐదు నిమిషాల్లో పూర్తయిపోతుంది. కాబట్టి ఈ అరవై ఐదు శ్లోకాలు ప్రతిరోజు ఇరవై ఏడు రోజుల పాటు మీరు చదివినట్లయితే మీకు ఈ యొక్క నాగపాశ బంధనం ఎలాగైతే విడిపోయిందో రామలక్ష్మణులకి, అదేవిధంగా మీరు ఎటువంటి కోర్టు కేసులు వాటి నుంచి బంధ విముక్తులు అవుతారు అనడంలో సందేహం లేదు. సత్యం సత్యం పునఃసత్యం. కాకపోతే మీకు నేను ఎప్పుడు చెప్పే విధంగానే చెప్తున్నా, కావాల్సింది ఖచ్చితమైన నమ్మకం, శరణాగతి, అది మీకు ఉండాల్సిందే. నంబర్ వన్. చదివేశానండి నాకేం ఫలితం రాలేదండి అంటే కంగారు పడిపోతే ఒక్కొక్కసారి అవ్వదు. చాలామందికి చదివిన వెంటనే ఫలితం వస్తుంది, చదవడం మొదలుపెట్టిన సగంలో ఫలితం వస్తుంది. కొంతమందికి ఆలస్యం అవుతుంది. నాకు రాలేదండి అంటే మీరు మన కర్మ ఫలాలను బట్టి కొంచెం ఆలస్యం అవ్వచ్చు. చదవడం వల్ల అయితే మీకు నష్టమేం జరగలే. రామాయణంలో ఎంత అద్వితీయమైన సర్గ చదవడం వల్ల పుణ్యమే. కాబట్టి మన కర్మఫలాలు కొంచెం తగ్గుతాయి. రిజల్ట్ ఒక్కొక్కసారి వెంటనే రాదు, కానీ వచ్చినప్పుడు అప్పుడెప్పుడో చదివాను కదా, దాని రిజల్ట్ ఇప్పుడు వచ్చింది ఖచ్చితంగా అని మీరు ఆనందం అవుతారు చూసారా, అప్పుడు తెలుస్తుంది రిజల్ట్. కొంచెం ఓపిక పట్టాలి. కొంచెం ఓపిక పట్టి మీరు గనక ఇరవై ఏడు రోజుల పాటు ఈ అరవై ఐదు శ్లోకాలు నేను వివరంగా చెప్తున్నాను చూడండి. ఈ అరవై అంటే యాభైవ సర్గ అరవై ఐదు శ్లోకాలు రోజుకి ఒకసారి చదవాలి. అంటే సర్గ అంతా అరవై ఐదు శ్లోకాలు రోజుకి ఒక్కసారి చదివి తీరాలి. రోజుకి ఒకసారి చొప్పున ఇరవై ఏడు రోజులు చదవాలి. ఈ ఇరవై ఏడు రోజులు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకూడదు. ఒక పూట భోజనం చేయండి, ఒక పూట టిఫిన్ చెయ్యండి. సాత్వికమైన ఆహారాలు, మసాలాలు అవి కాకుండా సాత్వికమైన ఆహారం స్వీకరించండి. బ్రహ్మచర్యం పాటించండి. బొంత వేసుకునో దుప్పటి వేసుకునో తలగడ పెట్టుకుని దుప్పటి కప్పుకుని అవసరమైతే నేల మీద పడుకోండి, ఫ్యాన్ వేసుకోండి. సుఖం వద్దు, మనం కష్టపడాలి, మన శరీరాన్ని కష్టపెట్టాలి. ఇలాగా ఉల్లిపాయ తినద్దు, వెల్లుల్లిపాయ తినద్దు, ఒక పూట భోజనం చేయండి, ఒక పూట టిఫిన్ చేయండి, బ్రహ్మచర్యం పాటించండి, చాలా నిష్టగా చెయ్యండి. ఏ తర్వాత ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు లేకుండా అసలు మేము చేయలేకపోతున్నామండి అని ఒకళ్ళు కామెంట్ పెట్టారు. నేనేం చేయమంటారు? కొన్ని కొన్ని దీక్షలకి తప్పదు, ఓపిక పట్టాలి, చెయ్యాలి. అయిపోయింది. సమయాలు ఏంటండి అని మీరు అడుగుతున్నారు, చాలామంది అడుగుతున్నారు. సమయాలు నిర్మోహమాటంగా చెప్పేయాలనుకోండి, ఉదయం ఆరింటి లోపల ఈ సర్గ పారాయణం పూర్తి అయిపోవాలండి, అందులో మొహమాటం లేదు. ఆరింటి లోపల కరెక్ట్గా చెప్పాలంటే సూర్యోదయం లోపల పూర్తి అయిపోవాల్సిందే. మాకు కుదరదండి, పిల్లలు ఉన్నారు, సమయం తీసుకుని చదవండి, ఫలితం ఉంటుంది. పదింటి లోపలన్నా చదవండి. పిల్లల్ని ఎవరు చూడడానికి లేరు, పదింటి లోపల చదవండి, అవుతుంది. నాకు అసలు ఉదయం అవ్వదండి, సాయంత్రం చదవండి. ఇంకా దాని గురించి మీరు సందేహం పడకూడదు. సమయం ముఖ్యం కాదు, మీ మనసు ముఖ్యం. మీరు చేస్తున్న కార్యక్రమంలో ఎంత మనసు పెట్టి మీరు చదివారు అనేదే ముఖ్యం తప్ప ఇంకేం కాదు. ఏమండి, ఇది చదవడం మొదలు పెట్టినప్పుడు దీపారాధన చెయ్యాలా, ఏమైనా నైవేద్యాలు పెట్టాలా? ఏం వద్దండి, త్రికరణ శుద్ధిగా చదవండి. మీరు చదివితే అదే మహాపుణ్యం, మహాపుణ్యం. అర్థమైందండి? లేదండి ప్రతిరోజు నేను పూజ చేసుకుంటాను, దీపారాధన చేసుకుని చేస్తాను, నైవేద్యం పెట్టి సంతోషం, ఏదో ఒకటి నైవేద్యం పెట్టి చేయండి. నేను చెప్తున్నా, హాస్టల్లో ఉన్నాను లేదంటే ఇబ్బందుల్లో ఉన్నాను అంటే ఏదో ఒక మూల కూర్చుని చదవండి. హాస్టల్కి దగ్గరలో ఏదో గుడి ఉండకుండా ఉండదు, ఆ గుడికి వెళ్ళి శుభ్రంగా కూర్చుని చదువుకుని వచ్చేయండి, నమస్కారం చేసుకుని గుడిలో స్వామివారికి. ఏమండి రామాలయంగా వెళ్ళాలా? ఏ గుడికైనా వెళ్ళండి, అందరూ ఒకటే. శివాలయంలో కూర్చుని కూడా చదువుకోండి, ఇంకా సంతోషం. డౌట్స్ అనేవి ఒకటి అడిగామంటే ఖచ్చితంగా అది ఆ కామెంట్లో మీరు పెట్టిన డౌట్ చూస్తే పక్క వాళ్ళకి ఇరవై మందికి ఉపయోగపడేలా ఉండాలి. చిన్న చిన్న డౌట్స్ అక్కర్లేనివి అడగద్దు, దయచేసి చెప్తున్నాను. నేను చెప్పనను కాదు, నాకు ఓపిక ఉండాలి కదా. ఎంత వివరంగా చెప్తున్నా మళ్ళీ కింద మీరు అడిగితే అప్పుడు నాకు చెప్పడానికి ఇబ్బంది పడిపోతున్నాను నేను. సరే, ఆ విషయం పక్కన పెడితే నియమ నిబంధనలు అన్నీ కూడా వివరంగా చెప్పడం జరిగిందనే నేను అనుకుంటున్నాను. అయినా కూడా మళ్ళీ చెప్తున్నాను, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కామెంట్ పెట్టండి, నా వీలు చూసుకుని నేను రిప్లై ఇస్తాను. నేను కామెంట్లకి తొందరగా రిప్లై ఇవ్వలేకపోతున్నాను, నా పరిస్థితి అలా ఉంది కాబట్టి నేను వీలు చూసుకుని రిప్లై ఇస్తాను. మీరందరూ కూడా త్రికరణ శుద్ధిగా ఎవరెవరు ఈ బాధ ఇబ్బంది బాధతో ఇబ్బంది పడుతున్నారో వారందరూ కూడా ఆచరించండి. ఇరవై ఏడు రోజులు ఖచ్చితంగా చెయ్యండి, మంచి జరుగుతుంది, అందులో తిరుగులేదు. మీరు రిజల్ట్స్ వచ్చాక కామెంట్ రూపంలో పెట్టండి చాలు, నేను సంతోషిస్తాను. మీ కామెంట్ చూస్తే పది మందికి ఉపయోగపడి నేనే ఇబ్బందిలో ఉన్నాను కదా, నేనే చెయ్యాలి అనుకుని మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని చెయ్యాలి పది మంది, అలా ఉండాలి కామెంట్. కాబట్టి మీరు చెయ్యండి, ఆచరించండి. రాముల వారు, గరుడాల వారు మీ వెనకాతలే ఉండి మిమ్మల్ని నిరంతరం రక్షిస్తారు. ఆఖరిగా ఒక్క మాట మళ్ళీ చెప్తున్నాను, ధర్మం మీ వైపు ఉందా తిరుగులేదు, ఫలితం మీదే. జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu.